ఇంకొక సెట్ ఆఫ్ ఆడియన్స్, ఇంకో సెట్ ఆఫ్ అంటే జడ్జెస్ ఉంటారు కొంతమంది. ఏంటంటే వాళ్ళు ఫస్ట్ చేసి తీసుకున్నారా అంటారు, దాని మీద వాళ్ళు కరెక్షన్స్ చెప్పడం వాళ్ళకి తెలియదు. మైండ్లో ఫస్ట్ మనం కన్స్ట్రక్షన్ చేయాలి వాళ్ళకి. అది వీడియో రూపంలో అయితే నేను, ఆడియో అయితే మీరు, ఇలాంటి వాళ్ళు చేసి ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు జడ్జిల్లాగా చెప్తారనమాట, ఇది ఇలా కాదు, ఇది ఇలా కావాలి, ఇది ఇంకా మెలోడీ కావాలి, లేకపోతే ఇక్కడ
మీరు మీరు అన్నదానికి మధ్యలో మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను సార్. ఈ రోజున్న చాలా తక్కువ మంది డైరెక్టర్లు, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనొచ్చు, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ లేదంటే సిక్స్టీ ఫార్టీలో రేషియోలో చాలామంది డైరెక్టర్లకి జనరల్గా మనం ఒక సందర్భం చెప్తాము, పాట పాటకి సందర్భం ఇచ్చిన తర్వాత సార్ మాకు ఈ ట్యూన్ కావాలి అంటారు. దీనికి సరే బేసిక్గా మనం ట్యూన్ ఇస్తాం, అది ఇచ్చిన తర్వాత నిజంగా ఈ పాట ఆర్కెస్ట్రా అయిన తర్వాత, మ్యూజిక్ అయిన తర్వాత ఇది ఖచ్చితంగా హిట్ అవుతుంది, ఇది బాగుంటుంది, దీని అవుట్పుట్ డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పగలిగే డైరెక్టర్లు చాలా తక్కువ మంది ఉన్నారు సార్.
చాలా తక్కువ మంది మ్యూజిక్ సెన్స్
చాలా తక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ ఎస్, ఆ మ్యూజిక్ సెన్స్, అది ట్యూన్ వినగానే, ట్యూన్ అంటే తన నాన్నలో వినగానే, వితౌట్ లిరిక్ వినగానే ఈ పాట రేపు ఖచ్చితంగా ఈ పాట అన్నీ వచ్చిన తర్వాత అన్నీ వచ్చిన తర్వాత ఎవరైనా చెప్తారు సార్. మొత్తం మ్యూజిక్ అంతా రెడీ చేసి సింగర్ని పాడిచ్చేసి అంతా అయిపోయిన తర్వాత ఇది బాగుందా బాగాలేదు అనేది కామన్ మ్యాన్ ఎవరిని అడిగినా చెప్తారు.
ఎగ్జాక్ట్లీ ఎస్
యాజ్ అ ప్రొఫెషనల్ నువ్వు ఒక్కడివే కాదు, ఎవరు అడిగినా చెప్తారు. కానీ చాలామంది మోస్ట్ ఆఫ్ అంటే నేను
ముందే ఊహించగలగాలి, జడ్జి చేయగలగాలి.
ఊహించగలగాలి. ఈ విషయంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. అంటే ఇది కూడా నేను ఒక సందర్భంలో ఎక్కడో విన్నది దాంట్లోనూ ఇళయరాజా గారు జగదేక వీరుడు అతిలోక సుందరికి ఆయన మ్యూజిక్ పాటలన్నీ చేస్తున్నారు, ఒక్కొక్క పాట ఒక్కొక్క పాట చేస్తున్నారు. చేస్తున్న టైంలో అబ్బనీ తీయని దెబ్బ సిచ్యువేషన్ సాంగ్,
ఓకే,
ఆ సాంగ్ టైంకి పాట రాసి ఆల్రెడీ చేయగానే ఆయన ఆయన అన్ని పాటలు కూడా హార్మోనియం మీదే. ఇళయరాజా గారు కానీ మ్యాక్సిమం మణిశర్మ గారు కూడా ఏదైనా పాట ట్యూన్ వినిపించాలంటే ఫస్ట్ హార్మోనియం పెట్టి మీదే వినిపిస్తారు. ఆయన చేసిన సూపర్ హిట్ సాంగ్స్ అన్నీ కూడా ఇప్పటికీ ఇళయరాజా గారు అదే ఫాలో అవుతారు. ఫస్ట్ వినిపించాలంటే హార్మోనియం మీదే వినిపిస్తారు. అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, లేని వాళ్ళకైతే వెళ్ళిపోతారు, సార్ మాకు అర్థం కావట్లేదు సార్ హార్మోనియం మీదని. అయితే అప్పుడు కూడా ఆయన వితౌట్ లిరిక్ ఏం లేనప్పుడు ట్యూన్ని అలా వినిపించారట. అబ్బనీ తీయని దెబ్బ సాంగ్ని మీరు ఇమాజిన్ చేసుకోండి, తానానే తానా అది ఇళయరాజా గారి వాయిస్లో ఎలా ఉండుంటుంది అనేది అప్పట్లో జగదేక వీరుడు అతిలోక సుందర్ టైంలో అశ్విని దత్ గారికేను రాఘవేంద్రరావు గారు తాననే తాననే నానా అని.
కష్టం జడ్జి చేయడం. అసలు ఆయన రానివ్వడని విన్నానండి నేను.
అంటే వాళ్ళకున్న ఇది వేరు సార్. అంటే పెద్ద పెద్ద వాళ్ళంతా బ్యానర్స్, పెద్ద ప్రొడ్యూసర్స్ వాళ్ళు, డైరెక్టర్స్, సూపర్ హిట్ డైరెక్టర్స్ కదా. అంటే వీళ్ళకి ఎంత ఉందో వాళ్ళు కూడా అంతే రేంజ్లో ఉన్న ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ సక్సెస్ఫుల్గా. అయితే అది విన్న తర్వాత రాఘవేంద్రరావు గారు అండ్ అశ్విని దత్ గారు వాళ్ళు, సార్ ఏంటి సార్ ఇది పాట ఏదో కొంచెం సాడ్ వెర్షన్లో ఉంది సార్ ఇది కొంచెం, అదేమో మంచి జగదేకుడు అతిలోక సుందరి సూపర్ స్టోరీ, శ్రీదేవి గారు, మరి ఇది పాట అది అని అన్నారట. కొంచెం గట్టిగా చెప్పలేరు సార్ ఇది అంటే కొంచెం అంటే ఏదో సాడ్ లాగా, అంటే అప్పుడు ఆయనే వినిపించేది కదా ఇళయరాజా గారే, ఆయన వాయిస్లో ఆయనే వినిపిస్తారు.
గట్టిగా చెప్పలేరు ఆయనకి.
తానే నానే నానా అని మామూలుగా తానని అన్నప్పుడు సార్ ఇది ఏదో తేడా కొడుతుంది సార్ పాట ఏదో అయితే ఆయన అన్నారట. నాకు కూడా నేను ఒక ఇంటర్వ్యూలో విన్నాను వాళ్ళు చెప్పింది, వాళ్ళ ఎక్స్పీరియన్స్, ఈ జగదేక వీరుడు అతిలోక సుందరి పాటల ఎక్స్పీరియన్స్లో చెప్పినప్పుడు అన్నారట, సరే ఒక పని చేయండి, మీకు నేను కాదు మీకు ఆ చక్రవర్తి గారు కరెక్ట్, తటక్ తటక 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 అని అలా అలా కొట్టించి ఆయన కరెక్ట్, మీరు ఆయన పెట్టుకోండి ఆల్రెడీ, అలాంటి ఇది మీకు వస్తుంది, మీరు ఒక పని చేయండి వినండి ఇది అయిపోయిన తర్వాత అన్నారట. అయిపోయిన తర్వాత విన్న తర్వాత ఆయన లిరిక్స్ అన్నీ బయట తర్వాత సూపర్ హిట్ సాంగ్ అబ్బనీ తీయని దెబ్బ అనేది ఒక సూపర్ హిట్ దెబ్బ పాట అనేది అలా అలా పడిపోయి కామన్ మ్యాన్లో అబ్బనీ తీయని దెబ్బ సాంగ్ అనేది ఒక సూపర్ హిట్ సాంగ్ ఈ రోజుకి. అంటే
అంటే ఆయన కంపోజ్ చేసిన తర్వాత వినిపించాడు.
ఆ తర్వాత మీరు వినండి అసలు ఫస్ట్, మీరు ఎందుకు కంగారు పడతారు, మీరు వినండి, విన్న తర్వాత బాగోలేకపోతే అప్పుడు ఏం చేద్దాం చూద్దాం అని చెప్పేసి అన్నారట. వినకుండా మీరు ఎలాగంటాను, యాక్చువల్గా అది ఆ రావడానికి ఒక చిన్న రీజన్ కూడా ఉంది. ఎందుకంటే ఆ రాగమే సాడ్ రాగం, శివరంజని అబ్బనీ తీయని దెబ్బ అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే అంతర్యామి ఉంది కదా, అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ విచటని సొచ్చితిని అంటే వెళ్ళిపోయేటప్పుడు పాట పాట సేమ్ రాగం.
సేమ్ రాగం. ఓకే.
అలాగే మీరు ఇంకో పాటలో మేఘ సందేశంలో ఒక పాటలో ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా అంటే ఇంత సాడ్గా వెళ్ళే రాగంలో అబ్బనీ తీని దెబ్బ పాట అనేటప్పుడు ఎలా ఉంటుంది అనేది అర్థం కాలేదు వాళ్ళకి సాడ్ రాగంలో అనేది.
Oh my God!
That is the greatness of Ilayaraja గారు. ఆ పాటని అసలు సిల్వర్ స్క్రీన్ మీద చూస్తే అక్కడ చిరంజీవి గారు, శ్రీదేవి గారి స్టెప్పులు, సుందరం మాస్టరు వాళ్ళు అసలు పిచ్చెక్కిపోయింది అనమాట పాట వింటే. ఈ రోజుకి it's a blockbuster అబ్బనీ తీయని దెబ్బ పాట అనేది. అంటే ఎందుకు చెప్పానంటే జడ్జిమెంట్ జడ్జిమెంట్ అనేది దీన్ని తీసుకునే ఇదే రాగాన్ని తీసుకుని మణిశర్మ గారు అంటే మణిశర్మ గారికి నేను ఎప్పుడు అందరికీ చెప్తుంటా, మణిశర్మ గారికి నేను ఏకలవ్య శిష్యుడిని అని.
Jagadeka వీరుడులో ఫస్ట్ అదే గుర్తొస్తుంది.
ఎందుకంటే ఆయన దగ్గర వర్క్ చేయలేకపోయినా, వచ్చిన సందర్భం నాకు వచ్చినా కూడా నేను వర్క్ చేయలేకపోయినా,
ఏ పాట అండి శివ శివరంజన్లో?
మణిశర్మ గారు చేసింది సమరసింహారెడ్డిలో అందాల ఆటబొమ్మ సాంగ్,
హ్మ్. ఓకే.
అందాల ఆటబొమ్మ అసలు సూపర్ హిట్ సాంగ్ అది.
హ్మ్.
సేమ్ అనమాట, అంటే ఇన్స్పిరేషన్ అదే, మళ్ళీ సేమ్ ఇదే రాగం, మళ్ళీ అదే super hit song melody.
Okay.
అది అందాల ఆటబొమ్మ సూపర్ సాంగ్, ఉదిత్ నారాయణ అక్కడ సుజాత గారు సాంగ్.
సూపర్. హ్మ్.
సో అట్లాగా అంటే జడ్జిమెంట్ అనేది అంటే కొంతమంది డైరెక్టర్స్కి, ఇప్పుడున్న వాళ్ళకి కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు. అంటే తెలియదు, మనం ఏం చెప్పలేము sir, we have to accept అంతే. లేదంటే ఓకే సరే అండం అంతే మనం. ఎందుకంటే అలా ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు సార్. సో నేను ఎప్పుడూ దేవుని దండం పెట్టుకుంటాను, దేవుడు నాకు ఎవరైనా డైరెక్టర్ వస్తే కొంచెం అవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేనేమైనా మాట్లాడడానికి, నేనేమైనా నేర్చుకోవడానికి ఉంటుంది నాకు. సో ఇవన్నీ తెలియకపోతే నాకే కష్టం. సో ఎందుకంటే నేను చాలా ప్యాషనేట్గా, నేను తెలియకపోయినా తెలుసుకుంటాను, నాకు ఇది తెలియదంటే నేను తెలియదని చెప్తా, తెలుసుకుంటాను. అలా ఉన్నప్పుడు ఆ డైరెక్టర్లు కూడా అలా ఉండేటట్టు. కానీ చాలామంది నా దగ్గర రాగానే ఏం చెప్తారంటే, చాలామంది మేబీ నాకొక్కడికే కాదు, చాలామంది కొత్త మ్యూజిక్ డైరెక్టర్లకి ఫేస్ చేసే ప్రాబ్లం ఇదే అయ్యి ఉండొచ్చు. సార్ మన పాటలు చాలా బాగుండాలి, సూపర్ హిట్ అవ్వాలి సార్, క్వాలిటీ మాత్రం అదిరిపోవాలి, బడ్జెట్లు మనం అడగద్దు ఎంత ఉంటాయనేది, కానీ ఒక అఖండ ఒక విక్రము అంటే థియేటర్లో అలా అనగానే నాకు మైండ్ బ్లాక్ అయిపోతుంది, అఖండ విక్రమ్ అనగానే.
హ్మ్.
ఎందుకంటే ఆ బడ్జెట్లు వేరు, అఖండ విక్రమ్ బడ్జెట్లు వేరు, వీళ్ళు పెట్టే బడ్జెట్లు వేరు.
హ్మ్.
ఈ రెండు కోట్లు మూడు కోట్ల సినిమాకి అఖండను విక్రము అక్కడ అనిరుద్ధ్ ఎక్కడ, తమన్ గారు చేసింది ఎక్కడ. అఖండ అది కొడితే ఆల్రెడీ థియేటర్లో బాక్సులు బదులైపోయాయి అమెరికాలో ఆ సౌండ్కి. అంటే అది ఎంత చేస్తే ఆ సౌండ్ వచ్చి ఉంటుంది అంటే it's a basic logic sir. అంటే ఏ రేంజ్లో ఆ మ్యూజిక్ చేస్తే, అంటే ఆ మ్యూజిక్ డైరెక్టర్ దానికి ఎంత శ్రమ పడితే ఆ రేంజ్ క్వాలిటీ అవుట్పుట్ వచ్చి ఉంటుంది.
ఆహా! ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఎన్నిసార్లు చేస్తుంటే, ఎన్ని మిక్స్లు చేస్తే, ఎన్ని లైవ్ ఆర్కెస్ట్రా చేస్తే, ఎంతమంది మ్యూజిషియన్స్ వర్క్ చేస్తే అవుట్పుట్ వచ్చింది. అంటే చాలామంది చూస్తే నాకు నవ్వు వస్తుంది, నేను బయటకే నవ్వకుండా లోపలే నవ్వుకుంటా. బయటికి నవ్వుతూ మళ్ళీ సినిమా ఇవ్వడమేమో, ఎందుకు వచ్చిన బాధ, ఈగో ఫీలింగ్ తీసుకుంటాడు, ఫ్రీగా వచ్చేది అదే కదా మన ఇండస్ట్రీలో అని బయటకి ఏం ఎక్కువ అనకుండా ఓకే అన్న సరే సరే నువ్వు బడ్జెట్ ఏమైనా ఉంటే చెప్పు అంట నేను. సో అది తెలియదు అనమాట.
Yeah!
అంటే ఎందుకు వస్తుంది, రాదు కదా సార్, అవుట్పుట్ ఎలా వస్తుంది.
Yes. Yes.
So దానికి సఫిషియెంట్గా ఉంటే వస్తుంది బడ్జెట్.
కరెక్ట్.
సో ఇలాంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి దాటుకుంటూ ఇప్పుడు సినిమాలు జర్నీ మ్యూజిక్ వైపు వెళ్ళాను. సో మేబీ వచ్చిన తర్వాత ఆడియన్స్ ఎలా తీసుకుంటారు, బట్
లేదు సార్. డెఫినిట్‌గా మీ సినిమా రిలీజ్‌కి ముందే మేము మీ ఇంటర్వ్యూ చేసాము.
సో ఖచ్చితంగా
డెఫినిట్‌గా మీ సినిమా రిలీజ్ తర్వాత ఎప్పుడనుకుంటున్నారు?
త్వరలో త్వరలో మేబీ అక్టోబర్లో ఆడియో రావచ్చు సార్.
అక్టోబర్ ఆడియో రిలీజ్ చేయండి.
అక్టోబర్లో ఆడియో రిలీజ్ అవుతుంది.
డెఫినిట్‌గా మరోసారి మిమ్మల్ని ఆహ్, ఇంటర్వ్యూ చేసే అవకాశం.
సో ఖచ్చితంగా అందరికీ నచ్చే పాటలే చేశాను అనుకుంటున్నాను. ఆడియన్స్ విన్న తర్వాత వాళ్ళందరూ చెప్తారు ఎలా ఉన్నాయి పాటలు అనేది. But always ఎక్కువగా నేను వర్క్ చేసే నా మోటివ్ కూడా ఎలా ఉంటుందంటే, మన టాలెంట్ ఎలా ఉంది అనేది ఎవరికి అవసరం లేదు సార్. మనం ఎంత మంచి పాట ఇచ్చాము, జనాల్లోకి క్యాచీగా ఇలా వెళ్ళిపోయే పాట ఇచ్చామా లేదా, ఫుట్ ట్యాపింగ్ సాంగ్ ఇచ్చామా లేదా, ఇలా వెళ్ళగానే ఒక పల్లవి మళ్ళీ తిరిగి పాడుకునే పాట ట్యూన్ ఇచ్చామా లేదా అనేదే కావాలి కామన్ లిజనర్కి.
కరెక్ట్ exactly correct
సో మ్యాక్సిమం దేవుడి దయ వల్ల అలాంటి పాటలే, అలాంటి కంపోజిషన్సే చేయడానికి ఎక్కువ నేను ఇష్టపడతాను.
డెఫినెట్
సో అవే చేశాను అనుకుంటున్నాను. మా డైరెక్టర్కి వాళ్ళందరికీ కూడా నచ్చాయి. సో హోప్ఫుల్లీ జనాలందరికీ కూడా నా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమాల పాటలు నచ్చుతాయని, సో అందరూ ఆదరిస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Great talking to you sir.
So thank you sir, thank you so much.
డెఫినెట్గా మీ Songs hit అవ్వాలి. మళ్ళీ ఒకసారి మనం ఇంటర్వ్యూ చేద్దాం మీ సాంగ్స్తో సహా.
Thank you sir, thank you so much.
నమస్తే మహేష్ గారు.
నమస్తే సార్.